తుఫాను నెలగా చెప్పాలి అంటే అక్టోబర్ నెలగా చెప్పాలి. తుఫాన్లు ఎక్కువగా ఈ నెలలోనే ఎక్కువగా వస్తుంటాయి. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు పూర్తిగా నిష్క్రమించి ఈశాన్య ఋతుపవనాలు ఈ సమయంలోనే ప్రవేశిస్తాయి. గతంలో తుఫాన్లు ఎక్కువగా వచ్చిన నెలగా కూడా ఇదే నమోదైంది. ముఖ్యంగా Hudhud లాంటి భారీ, అంటే విశాఖపట్నాన్ని ఒక్క రకంగా కుదిపేసిన భారీ తుఫాను కూడా ఇదే నెలలో అక్టోబర్లో వచ్చింది. అక్టోబర్లోనే మరి నాలుగైదు తుఫాన్లు కూడా వచ్చాయి. ఇవన్నీ కూడా కలింగపట్నం నుంచి అటుపక్క బందర్ పోర్టు మధ్యలోనే తీరాన్ని దాటాయి. ఎక్కువగా శ్రీకాకుళం జిల్లాని ప్రభావితం చేశాయి, విజయనగరం కూడా ప్రభావితం చేశాయి, విశాఖపట్నాన్ని కూడా ప్రభావితం చేసిన దాంట్లో Hudhud తుఫాన్ ఒకటని చెప్పాలి. Aila, Laila, అలాగే చాలా తుఫాన్లు ఇలా చెప్పుకుంటూ పోతే తిత్లీ తుఫాన్ వరకు కూడా చాలా వరకు ఈ అక్టోబర్ నెలలోనే వచ్చాయి. ముఖ్యంగా అక్టోబర్ నెలలోనే ఈ తుఫాన్లు రావడానికి కారణం ఏంటంటే ఎక్కువగా ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. దాంతో ఒక్కసారిగా అంటే టెంపరేచర్స్లో కొంచెం ఫాల్, అంటే ఎక్కువగా ఋతుపవనాలు ఒక్కసారిగా వెళ్ళిన తర్వాత సముద్రంలో ఎక్కువగా అల్పపీడనాలు వరుసగా ఏర్పడతాయి. అదే ఋతుపవనాల్లో అల్పపీడనాలు ఏర్పడినప్పటికీ కూడా కొంతవరకు అవి వాయుగుండంగా మాత్రమే వచ్చి ఆగిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. కానీ ఒక్కసారి కానీ ఋతుపవనాలు అనేవి పూర్తిగా నిష్క్రమించిన తర్వాత, అంటే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించిన తర్వాత ఈశాన్య ఋతుపవనాలు మాత్రం ఎక్కువగా తుఫాన్ని ఏర్పరిచే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆ తుఫాన్ని అంచనా వేయాలి అంటే కనుక ముందు అల్పపీడనం నుంచి, అంటే ఉపరితల ఆవర్తనం, అల్పపీడనం, తర్వాత వాయుగుండం, తీవ్ర వాయుగుండం, తర్వాత తుఫాను, తీవ్ర తుఫాను, పెను తుఫాను, పెను తుఫాను వరకు ఉంటాయి. ఈ దశల్లో మనం చూసుకోవాలంటే కనుక ఇవన్నీ కూడా ఎక్కువగా ఈశాన్య ఋతుపవనాల్లో మాత్రమే మనం చవి చూస్తున్నాము. అక్టోబర్ నవంబర్ నెలల్లో మాత్రమే చూస్తాము. ఈ రెండు నెలలు దాటిన తర్వాత ఇక దాదాపుగా కార్తీక మాసం, తెలుగు నెలలో చెప్పుకోవాలంటే కార్తీక మాసం వస్తుంది, తర్వాత మార్గశిర మాసం వస్తుంది. ఇవన్నీ కూడా పూర్తిగా చలి ఎక్కువగా ఉంటుంది. సో చెప్పుకోవాలంటే కనుక వర్షాకాలం పూర్తిగా అయిపోయింది అని చెప్పడానికి మాత్రం ఈశాన్య ఋతుపవనాలు పూర్తిగా నిష్క్రమించిన తర్వాత మాత్రమే జరుగుతుందని చెప్పాలి. ఈ నెలలోనే అంటే అక్టోబర్ నెలలోనే ఎక్కువగా తుఫాన్లు రావడానికి కారణం ఒక రకంగా ఈశాన్య ఋతుపవనాలు, వాతావరణ పరిస్థితులు దానికి అనుకూలంగా ఉండడం, అంటే సముద్రంలో వాతావరణం వాటికి అనుకూలంగా ఉన్న నేపథ్యంలో మాత్రమే ఈ అక్టోబర్ నెలలోనే ఎక్కువగా తుఫాన్లు వస్తాయి. మనం ఇవాళ చూస్తున్నాము గాలులు ఏ విధంగా ఉన్నాయో. ఈ రోజు మనం చూస్తున్న మోందా తుఫాను రేపు సాయంత్రానికి తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. ఇది కూడా ఈ నెలలోనే వచ్చింది. ఏదైనప్పటికీ అక్టోబర్ నెలని మాత్రం తుఫాను నెలగా మాత్రం ఒక రకంగా చెప్పొచ్చు. ఈ నెలని అందరూ కూడా డిస్క్రైబ్ చేయొచ్చు.